వందనాలండి. ఈరోజు August 28 హోషేయ ప్రవక్త గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. హోషేయ 1:2 వచనం. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను: జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు కనుక నువ్వు పోయి వ్యభిచారం చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లల్ని తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను. హోషేయ ఉత్తర రాజ్యమైన ఇజ్రాయెల్కు ప్రవక్తగా ఉండుటకు ఏర్పరచబడ్డాడు. క్రీస్తు పూర్వము 753 నుంచి 713 వరకు యెరోబాము 2 పాలనలో హోషేయ పరిచర్య చేశాడు. ఆ కాలంలో ఉత్తర దేశము ఆర్థికంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా ఆత్మీయ పరంగా చాలా హీన దశలోకి వెళ్ళిపోయింది. హోషేయ యొక్క పాత్ర ఏమంటే, తమ భర్తగాను సమకూర్చేవాడిగాను ఉన్న దేవుణ్ణి వదిలి బయలుదేవతను కనాన్ దేశపు ఇతర దేవుళ్లను వివాహమాడి దేవునికి ఎంత అపనమ్మకంగా ఉన్నారు అనే సంగతిని ఉత్తర దేశ ప్రజలకు తెలియపరచుట. హోషేయ యొక్క ప్రవచనం అంతటిలో దేవుడు ఆయన ప్రజల నడుమ ఉన్న సంబంధాన్ని ఒక భార్యాభర్తల సంబంధంగా చూపిస్తూ వచ్చాడు. దేవునికి ప్రజల ఎడల కోప్పడినట్టుగా గ్రంథం మొదలు పెట్టబడింది. వెంటనే దానికి కారణం కూడా చెప్పబడింది. దేవునికి దూరం ఒకటి ద్వారా వారు వ్యభిచారం చేశారు. దేశంలోని వారంతా దేవుని గురించి సత్యము, కనికరము, ఆయన గురించిన సంగతులేమీ తెలియని వారిగా తయారైనట్టుగా గ్రంథంలో చెప్పబడింది. దేశమందంతటా చెడుతో నిండిపోయిన కాలంలో దేవుడు హోషేయాను లేవనెత్తాడు ప్రవచించడానికి. హోషేయ అనే పేరుకు రక్షణ లేక విమోచన అని అర్థాలు వస్తాయి. తన ప్రజలు తన నుండి దూరమైనప్పుడు దేవుడు వారిపై చూసిన విశ్వాస్యత, కరుణను అతని పేరు చూపిస్తుంది. దేవుడు మనసులో ఎంత దుఃఖిస్తూ ఉన్నాడో అనుభవపూర్వకంగా తెలుసుకున్న ప్రవక్త దాన్ని గ్రంథస్థం చేశాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో వివరించాడు. ఒక వ్యభిచారిణిని భార్యగా చేసుకోమని దేవుడు హోషేయాను ఆదేశించాడు. గోమెరు అని అతని భార్య పరిస్థితుల ప్రభావంతో తిరిగి వ్యభిచారం మొదలుపెట్టినప్పుడు అతను పడిన బాధ ద్వారా దేవుని బాధ అర్థం చేసుకున్నాడు. గోమెర్ ద్వారా పుట్టిన బిడ్డలకు దేవుడిచ్చిన పేర్లు పెట్టి వాటి ద్వారా దేవుని ప్రజలు ఆయనను ఎంతగా బాధ పెట్టారో ఎల్లవెల్లా గుర్తు చేసుకున్నాడు. ఇటువంటి ప్రతికూల పరిస్థితుల నడుమ ఆకోరు లోయలో దేవుడు ఒక నిరీక్షణ ద్వారం తెరిచాడు. వ్యక్తిగతంగా శ్రమ, దుఃఖము అనుభవించకుండా ఉంటే దేవుడు ప్రవక్తను వాడుకొని ఉండేవాడు కాదు. తన సొంత భార్య బిడ్డల ద్వారానే అతను చాలా శ్రమలు అనుభవించి ఎన్నో పాఠాలు నేర్చుకొని తన వ్యక్తిత్వాన్ని మలుచుకున్నాడు. ఈ లోకంలో దేవుని పట్ల విశ్వాస్యత కలిగి ఉన్నందున కుటుంబాల్లో సమస్యలు ఎదుర్కొన్న వారు అనేకులు ఉన్నారు. ఇది హోషేయ జీవితంలో మనం చూడగలం. చివరిగా 14:9లో యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకొందురు అని చెబుతూ ఈ గ్రంథాన్ని ముగించాడు. ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా, హోషేయ ప్రవక్త ద్వారా మీరు మీ ప్రజల్ని, విశ్వాసుల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో మాకు అర్థమైంది తండ్రి. మరి ఎప్పుడు కూడా అది మనసులో పెట్టుకొని మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండే బిడ్డలుగా ఉండేటట్టు చేయమని తండ్రి. ఎప్పుడు కూడా ఇతర విగ్రహారాధన కానీ మీకంటే ఎవరిని ఎక్కువ ప్రేమించకుండా ఉండే శక్తి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.